కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయము. విష్ణు దుర్వాసుల సంవాదము. విష్ణు చక్రమును విష్ణువే ఉపసంహరించునను ఆశతో దుర్వాసుడు మహావేగముతో వైకుంఠమునకు పరుగు తీశాడు. ఓ జగన్నాథ, ఈ చక్రము బారి నుండి నన్ను కాపాడు అనుచు నారాయణుని పాదములపై వ్రాలెను. వ్రాలి, ఓ దేవా, ఈ చక్రము మంటలు నన్ను దహింపకుండా రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునిపై అకారణముగా కోపించి శాపమిచ్చిన నాకు ఈ శిక్ష పడవలసినదే. బ్రాహ్మణులందరిలోనూ నేను మహాపాతకుడను. నిన్ను శరణు పొందినాను, రక్షింపుము. ఆనాడు భృగుమహర్షి నీ గుండెల మీద తన్నినాడు. అతనిని క్షమించితివి కదా, అట్లే నన్ను కూడా క్షమించి రక్షింపుము అని ప్రార్థించాడు. అందుకు విష్ణుదేవుడు, మునీశ్వర, నాకు బ్రాహ్మణులే దేవతలు. విశేషించి నీవంటి తపోధనులను గురించి వేరే చెప్పవలెనా? నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు కూడా. జడలతోనూ కోపముతోనూ భయంకరముగా నుండి నీ ముఖమును పానము శాస్త్ర సమ్మతము యున్నది కదా. ఉపవాసము వలన కలిగిన దాహము తీరుటకై జలపానము చేసినాడు. అందులో దోషమేమున్నది? నీ కోపమతనిపై చూపుటకు వేరే సందు దొరకలేక ఇక వంక బెట్టి అతనిని శపించావు. అతడు సమస్త శాస్త్రములను తెలిసినవాడు. అటు శాస్త్ర విరుద్ధము కాకుండా ఇటు ద్వాదశి వ్రతభంగము కాకుండా జలముతో పారణ చేశాడు. నీవు కూడా శాస్త్ర కోవిదుడవే కదా, నీకంత కోపమెందుకు వచ్చినది? అంబరీషుడు ఎన్నెన్నో విధముల బ్రతిమాలి ప్రసన్నుని చేసుకొనుటకు ప్రయత్నించాడు. నీవు దారికి రాకపోవుటకు నన్ను శరణు వేడావు. నేనతనిని హృదయములో నిలిచిపోయితాను. ఇంతలో నీవు శాపమిచ్చినావు. ఆ శాపము నాకు తగిలింది. పాపము అంబరీషుడు నాయందు లగ్నమై మనసులో నీవు శాపమిచ్చిన సంగతినే గుర్తింపలేకపోయాడు. విప్రుడవైన నీ మాట సత్యము చేసినచో నా భక్తునకు అనర్థము కలుగుతుంది. భక్తునికి ప్రియము చేసినచో విప్రవాక్యము అసత్యమగును. ఏమి చేయుటయా అని ఆలోచించి నీ శాపమును నేను గ్రహించితిని. నా భక్తులకు గలిగిన దుఃఖములను నేను నివారింతును. అంబరీషుడు ధర్మాత్ముడు. అది గమనించక నీవతనికి శాపమిచ్చినావు. నీవు అధర్మపరుడవు. వేదములందు వర్ణాశ్రమ చారములను బట్టి మనుష్యులకు ధర్మములు చెప్పబడినాయి. స్త్రీలకు కొన్ని, పురుషులకు కొన్ని ధర్మములు దేశకాలమునకు బట్టి చెప్పబడినాయి. మనుష్యులు వానినెప్పుడును విడనాడకూడదు. వేదములు చెప్పిన ప్రకారం ఏకాదశినాడు ఉపవాసము, ద్వాదశినాడు పారణము మానవులకు ఆచరించులు. ఈ రెండింటిని కాదని విడిచివాడు ధర్మాత్ముడు కాలేడు. ద్వాదశి పారణను విడిచినను ఏకాదశిని విడిచినట్లగును. నాయందలి భక్తిని లోపల కలుగునను భయంతో ద్వాదశి వెళ్ళిపోకుండా జలపారణ చేసినాడు. అందుకు నీవతనిని శపించినావు. అది నేను గ్రహించినాను. నీవు మరల శాపమిచ్చినచో అచ్చట గ్రహించుటకెవ్వరు ఉన్నారు? అందుకే నేను నీ నోరు మూయించుటకు చక్రము నడ్డువేసినాను. విప్రోత్తమా, విచారింపుము. నీ శాపము నాకు పరమమైనది. నేనెట్లనను ఈ రూపములు ధరించవలసియే ఉన్నది. ఈ కల్పములోను నేను శంఖాసురుని వధించి జగత్తును కాపాడుట కొరకు మనువును రక్షించుట కొరకును మహామీనావతార మెత్తుదును. దేశదానవులు అమృతము కోసం సముద్రుని మధింతురు. అప్పుడు మందరగిరి కృంగిపోకుండా తాబేలు రూపము ఎత్తుదును. హిరణ్యాక్షుడను రక్కసుని వధించి భూమిని సముద్రము నుండి ఉద్ధరించుటకు పెద్ద వరాహము నగుదును. హిరణ్యకశిపుడను దైత్యుని వధించుటకు వికృత ముఖముతో నరసింహుడనై అవతరిస్తాను. మూడు లోకములను గెలుచుకొరకు ఇంద్రుని రాజ్యము కాజేసిన బలిని బంధించుటకై వాసుదేవుడని అవుతాను. దక్షక్షత్రియ నాశనమునకై జమదగ్ని గర్భమున క్రూరత్వముతో గల పరశురాముడుగా పుడతాను. రావణుడు భార్యను ఎత్తుకొని పోగా ఆమెకై ఆత్మజ్ఞాన శూన్యునివలె ఏడ్చును. చివరకు రావణ సంహారము చేయు రామావతారమెత్తుదను. యదువంశములో మహాజ్ఞాన సంపన్నుడై యుండియు గోపికలతో రమించుచు రాజ్యము లేని కృష్ణుడుగా పుట్టెదను. కలియుగమందు పాషండ మతమును వ్యాప్తి చేయుటకై బుద్ధుడను పేరుతో జన్మిస్తాను. కలియుగాంతములో బ్రాహ్మణ ద్వేషములో శత్రువులను నాశనము చేయుటకై బ్రాహ్మణ వంశమున కల్కి మూర్తిగా అవతరిస్తాను. ఈ విధముగా పది జన్మలెత్తి లోక సంరక్షణము చేసి నీ వాక్యమును నిజము చేసెదను. అది శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో చెప్పాడు. ఇది ఇరువది ఆరవ అధ్యాయము సంపూర్ణం.